అస్సలు పోను, ఎవడొచ్చినా పోను.
నువ్వా
రమ్మన్, రికార్డింగ్ చేసుకో, డిఎస్పి పంపి, ఎస్పీకి పంపి.
నువ్వా పంపిపో.
అవు పంపి. చాకుంది బరాబర్, కత్తి ఉన్నది, బీరున్నది.
కొడతావా?
చెయ్యి, కొడతా కొడతా కొడతా.
కొడతావా? కొడు కొడే, నువ్వు కొడు.
ఫోన్ చేయి.
నిన్న అయిందంటే ఇలా నువ్వు ఏమిటికి వచ్చినావు మా ఇంటికి?
ఇక నిన్న అయిందా?
నువ్వు ఇంటికి వస్తావా?
నిన్న అయిందా?
నిన్న నిన్ననే కదా మీరు అనుకున్నా.
ఈ అల్లుడిని రికార్డింగ్ ఎందుకు పెట్టావు ఇవాళ?
మాలుడా వచ్చినాక అడుగుతా పో.
ఆవు వచ్చినాక అడుగుడు కాదు, ఇప్పుడు ఫోన్ చేయి. నీ దగ్గర దమ్ముడు లేకపోతే ఆడ వచ్చేదాకా ఈయన ఉంటా.
ఇప్పుడు నా నా దగ్గర ఫోన్ లేదు. ఈయన ఉంటావా నువ్వా?
అవు ఉంటా ఉంటా.
ఉండు ఉండు.
చెయ్యి, ఫోన్ చేయి.
నాకు పట్టుకొని వస్తున్నావు
చాకు అది కుచ్చి పడితే ఎంత రమ్మన్.
నువ్వా?
అవు రికార్డింగ్ చేసుకో, కన్నా చేయించుకో. రమ్మన్. హలో,
హే మమ్మీ దా.
మంగళ సాగర్ ఇంటికాడ ఉన్నా.
తలుపు నచ్చి తలుపు తలుపు నువ్వు అంత అధికారం ఉన్నది నీకు.
నేను రాను రాను. పోలీసు వాళ్ళు రావాలి, నేను రావాలి.
ఒర్రకమ్మ ఒర్రకు.
అటు మర్డర్ కేసు కావాలి, నేను రావాలి. మీరు అందరూ ఉండరు. చెయ్యి. ఒకటే పక్క రావాలి, ఒకటే పక్కన పెళ్ళం రావాలి.
రాని పో నువ్వైతే.
చెయ్యి, నువ్వు రికార్డింగ్ చేసుకో.
మర్యాద కొంచెం మాట్లాడు మంచిగా. పెళ్ళం మాట్లాడకు నువ్వు.
ఏ మంచిగా చెప్పేది నువ్వు ఈను బీబి దెంగనీయకు.
ఏమైంది? ఏం చేస్తావు నువ్వు? ఏం తోటున్నా? ఏంటిది బీప్ దెంగ? ఏం చేస్తావు?
ఈను నీ అల్లుడికి ఫోన్ చేయి.
ఏం చేస్తావు? నాలుగు తలు పట్టుకోబా అక్కడికో
నీ అగ్గడి దమ్ముడే ఫోన్ చేయి.
పో.
నన్ను అడుగులోడా రారా చూసుకుందాం అనే లంజ వాడుకో.
అన్నతరం పో, అన్నతరం పో, అన్నతరం పో.
నన్ను అడుగులోడా చూసుకుందాం రారా లంజ వాడుకో ఫోన్ చేయి.
పెళ్ళమున్నాను మాట్లాడకంటున్నా నువ్వు. మర్యాద కొంచెం మాట్లాడు.
ఇప్పుడు రమ్మా, ఇప్పుడు రమ్మాను, ఇప్పుడు రమ్మాను, చూసుకుందాం రమ్మాను.
ఏ ఒర్రకు మమ్మీ, అనవసరంగా ఒర్రకు. ఒర్రకు నువ్వు ఒర్రకు.
అంతే రమ్మన్.
గణపతి నాడు అనుకున్నారు, ఏమనుకున్నారు మాకు తెలియదు తెలియదు.
గణపతి నాడు అనుకుండు కాదు.
నువ్వు వచ్చి తలుపుంది అంటావా? నా తలుపుందా అన్నది తలుపు నీదే ఉండాలి.
గణపతి ఏ వాళ్ళ లంజోడికి ఎందుకు ఫోన్ చేయాలి?
ఒర్రకు
వాళ్ళ లంజో గ్రూప్లో రికార్డింగ్ ఎందుకు పట్టి అడుగులో లంజోడు కాడు.
అవును,
ఏ పోలీస్ స్టేషన్లకు సారు మీ దండం పెడతా, మీ కాలు మొక్తా అని భయపడే పిచ్చకున్న లంజోడు అనుకుంటున్నావు ఏంటా?
మేము పిచ్చకుంటా పో, పిచ్చకుంటామే.
ఒర్రకు ఒర్రకు.
చెయ్యి, ఆ లంజోడుకు ఫోన్ చేయి, మంగళ లంజోడుకు ఫోన్ చేయి, వాడిని రమ్మను.
ఏ మర్యాద కొద్ది మాట్లాడు అంటున్నా నేను.
ఒకటే పట్టుకొని పెళ్ళాన్ని వీళ్ళని ఘోరంగా చేస్తా నేను.
నువ్వా
నాకు చెప్పిన చూపిమని చెప్పిన లంజోకులను రమ్మను. ఎవడైతే వాడిని వేసి పడితే ఎంత.
పోయాయి
నువ్వు రికార్డింగ్ పెట్టుకో, కేసు పెట్టుకో, డిఎస్పీకి అయ్యి, ఎస్పీకి అయ్యి, మినిస్టర్కి ఫోన్ చేయి, ఎవరికైనా ఫోన్ చేయి. I don't కడితే
నువ్వు కూడా ఏమన్నా చేసుకోపో. నువ్వు కూడా ఏమన్నా చేసుకో.
అమ్మకో నాకు కొడుకున్నాడు, నాకు ఓనికి భయం లేదు. నా పని సాగు తింటా, అయ్యన్ సాగు తింటా, జాంట ఏ
సాదేంగే మేము
ఏమన్నా చేసుకోపో. నువ్వు కూడా ఏమన్నా చేసుకో.
అమ్మకో నాకు కొడుకున్నాడు, నాకు ఓనికి భయం లేదు. నా పని సాగు తింటా, అయ్యన్ సాగు తింటా, మిమ్మల్ని కూడా సాగు తింటా.
సాదేంగు
సాదేంగు.
అటెంప్ట్ మర్డర్ కేసు పెడతావా? పెట్టుకో. నా జాంట ఏ నా ఎకరం అమ్ముతా, నా ఎకరం అమ్ముతా, నా లౌడలా.
సాదేంగే మేము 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 మాకు లవ్లే, మాకు కొడుకులు లేరు. సాదేంగు అదే అరే నీ అయ్య సంపాదించి నువ్వు అమ్ముతావు.
మీ అల్లునికి ఫోన్ చేయి, లాంజ ఆడుకుని
నువ్వు వాడు
ఒర్రకే ఒర్రక అనవసరమైన
రమ్మాను,
కొడతాడట కొడటే
ముచ్చట మాట్లాడకు.
లాంజ ఆడుకుని రమ్మను. కత్తి పట్టుకున్నా చూపిస్తున్నా పోలీసు వాళ్ళకు చూపి వీడియో రమ్మను.
గదే
అయ్యో నేను నిలుసున్నా, ఏం చేస్తావు నువ్వు?
ఏ నువ్వు చంపేస్తా,
ఏం చేస్తావు? సంపు చేసుకో
కొడు. ఇప్పుడు ఉన్నాడా? ఇక్కడ ఉన్నాడా?
చేసుకోపో.
చేసుకో.
చేయి, పోలీసు వాళ్ళకు రికార్డింగ్ పంపి
నువ్వు ఇంటి మీదకి వచ్చేది ఏందో నీకు తెల్లారి చూపెడతా పో.
మంచిగా మర్యాద కొద్ది మాట్లాడు.
చేసుకోపోయే, చేసుకోపో. నీ మొగని రమ్మను.
అవును నేను మాట్లాడితే చెప్పాను కొంచెం చంపుతా నువ్వు.
ఓ లక్ష చెప్పు అనుకుని చంపుతావే, నాకు లేదా చెప్పు లంజే.
ఏందిరా?
పోలీసు వాళ్ళకు పోలీసు వాళ్ళకు
ఏంద్రా నువ్వేంది మాట్లాడేది?
ఏందిరా నువ్వేందిరా? నువ్వు నా ఇంటికి ఎందుకు వచ్చినావురా?
చూస్తున్నాం. చీరి పాడితే.
నేను ఇంటికి వచ్చినా
ఎవరినంటున్నావు?
నీ మొగడు నీ అల్లుడు ఆతులు వీకి వచ్చిండా?
అరే వాళ్ళ ఇంటికో, వాళ్ళ ఇంటికో.
నీ అల్లుడు నా ఆతులు వీకి వచ్చిండా?
ఎక్కడ నీ ఇంటికి వచ్చిండా నాలుడు?
నీ అల్లుడు నా నా ఆతులు వీకి వచ్చిండా?
నీ ఇంటికి వచ్చిండా?
ఓన్ రికార్డు ఆ లంజోడుకు ఫోన్ చేయి, వాడిని రమ్మానే, వాడిని రమ్మానే.
నీ ఇంటికి వచ్చిండా? నీ ఇంటికి వచ్చిండా? నీ ఇంటికి వచ్చిండా? బద్మాష్ లంజ కొడుకు ఏమో మాట్లాడుతున్నా.
ఏ లంజే వాడిని రమ్మా, రమ్మ.
ఎవడు
నా ఆతులు వీకవు, నా ఆతులు వీకవు, రమ్మను.
దారా పీకుతారా రైతు?
నువ్వేంటిది నువ్వేంటిది చెప్ప అనుకొని నరుకుతా నరుకుతా.
నీ మొగని రమ్మానే, నీ మొగని రమ్మనే, నీకు ఉంటే ఏ
నా మొగంతో నీకేంది?
అరే గుద్ద
నా మొగంతో ఆడదాన్ని చూస్తున్నా, మాట్లాడు మొగను
నీ మొగని రమ్మానే,
గాడిద లంజ కొడుక.
అయితే.
నీ మొగని ఏ నా జోలికి రాకు, దెంగై దాని మొగరు రావాలి, నేను చూసుకోవాలి.
అరే ఆడైతే మాట్లాడుతాడు, వాడు మాట్లాడు కాబట్టి గాడిద. ఆ మాటలు చూడు.
మా అమ్మ పూకు దెంగితే ఇయ్యాలని యొక్క నా ఆతులా నన్ను అడుగులోడు అంటాడా?
అరే
నాకు కొడుకు పుట్టిండు లంజే,
ఎవరు చెప్పు అనుకొని
ఏ లంజ కొడుక,
నీ
చంపుతా.
ఏ లంజ కొడుక, నోటిస్తావా తమ్మందంటే నీ పెళ్ళం నీ మాకు దెంగ కొడుక.
అమ్మని దెంగుతా ఏమైతే కేసు పెడతావా?
నువ్వు ఆయన దగ్గర వాడి
నా ఆతులు
ఏందిరా
మాట్లాడుకోపో.
పెట్టుకోపో.
ఆ దగ్గర పోరా నువ్వు?
అటెంప్ట్ మర్డర్ సంబరాజు గారు వచ్చింది, కేసు పెట్టుకో.
అరే సబ్బు పోరా ఆడుకో, లేకుంటే
ఓన్కైనా ఫోన్ చేయి, ఓనికైనా ఫోన్
అంత దమ్ముంటే ఆయన దగ్గర మాట్లాడుకో.
ఆడుకో వాడుకో, మా ఇంటికి కలుస్తున్నావురా.
చేయి, ఓనికైనా ఫోన్ చేయి.
ఆయన ముఖం ముందట మాట్లాడు అంటున్నా కదా.
నీ అల్లునికి ఫోన్ చేయి లంచే, నీ అల్లునికి ఫోన్ చేయి.
అరే ఆడుకో ఆడుకో
అయితే ఆడే ఉండాలి, అయితే నేనే ఉండాలి.
కదా, ఆడుకోవారా పో.
నీ అల్లునికి ఫోన్ చేయి. నన్ను అడుగులోడు అంటే ఆనే
లంచ మించని మాట్లాడుతున్నావు లంక లంచ కొడుక.
నా అడుగుల తను, నా అడుగుల తను నేను అరే నేను వంద మంది లంచాన్ని వాడుకొని ఇడిచిపెట్టింది.
ఏమో అది మొన్న అనుకున్నారట, మొన్న అనుకున్న దానికి ఇయ్యాల కాదు, నువ్వు మొన్న అనుకున్న దానికి ఇయ్యాల నైట్ కలిసి రాజుకారు.
నా అడుగుల తను నా కొడుకు పుట్టింది.
అయ్యో అయ్యో, అరే నీ కొడుకు పుట్టింది, నూరు మంది పుట్టింది.
నీ అల్లుడు చెప్తాడు. ఏ డిఎస్పీ.